హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఒక మంచి కర్రీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఏం కర్రీ అనుకుంటున్నారా? నాకు చాలా ఇష్టమైన కర్రీ చేపలండి. ఈరోజైతే నేను కిలోన్నర చేప అయితే తీసుకున్నాను. ఆ చేపలో కొన్ని పులుసు చేస్తాను, కొన్ని ఏమో ఫ్రై చేస్తానండి. డీప్ ఫ్రై అడిగారు నన్ను చేపలు ఫ్రై చేయమని. ఎలా అంటే మనకి చూడండి రెస్టారెంట్లో దొరుకుతుంది కదా, ఎర్రగా క్రిస్పీ క్రిస్పీగా చేస్తారు. అట్లయితే నేను ఫ్రై చేస్తానండి. కొన్ని పీసులు అయితే కొన్ని పీసులు అయితే మంచి చేపల పులుసు అయితే పెట్టుకుంటాను ఈరోజు. ఈ రెండు కూడా ఎలా చేయాలో, దాంట్లోకి ఏమేమి సామాన్లు పడతాయో మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగో చూడండి, ఇవైతే నేను కిలోన్నర అయితే చేప తీసుకున్నానండి. మనకి మంచినీటి చెరువులు దొరుకుతుంది కదా, ఇది రవ్వ చేప అంటారండి. నేనైతే కిలోన్నర చేప అయితే ఉంది. ఈ పీసులు అయితే నేను సన్నగా ఫ్రై కని కట్ చేయించుకున్నానండి. ఇవైతే డీప్ ఫ్రై చేస్తాను. ఇదేమో మంచి చేపల పులుసు అయితే చేసుకుంటాను నేను, ఓకేనా? వీటికి ఏమేమి కావాలో మసాలాలు కానీ, కారం, ఉప్పు, కారం ఇవన్నీ ఎంత క్వాంటిటీలో వేయాలో మీకు చూపిస్తాను, చూడండి. ఇది మనమైతే ముందుగా డీప్ ఫ్రైకి సంబంధించినవి పీసులు అయితే కలుపుకుని పెట్టుకుందామండి. మ్యారినేట్ చేసేసుకుందాము ముందుగా. దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు కారం వేసానండి, సాల్ట్, ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ అండి. మెయిన్ ఇదైతే ఉండాలి కార్న్ఫ్లోరు. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక చిటికెడు ఫుడ్ కలర్ అండి, కలర్ కోసం కొంచెం. ఇది నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక నిమ్మకాయ అయితే మనము జ్యూస్ తీసుకుని వేసుకోవాలండి, ఒక నిమ్మకాయ. ఇవన్నీ కలిసేటట్టయితే మనము మంచిగా కలిపేసుకోవాలండి. ఇందులో ఒక వాటర్ కొంచెం అవసరం పడతాయంటే కొంచెం వేసుకోవాలి. నాకైతే కొంచెం వాటర్ అయితే పడతాయి. కొంచెంగా నీళ్ళు పోసుకోవాలండి. పోసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి బాగా. ఇప్పుడు మనము ఒక్కొక్క పీసు తీసుకుని ఇందులో మంచిగా ఉప్పు కారం ఇవన్నీ పట్టేటట్టయితే చేప ముక్కలకి పట్టించుకోవాలండి.
ఈ విధంగా మనము ముక్కలన్నిటికీ కూడా పట్టేలాగా ఈ మసాలా, ఈ ఉప్పు, కారం మొత్తం అన్నీ కూడా పట్టేటట్టు ప్రతి పీస్కి కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఈ విధంగా కలుపుకుని మనము ఒక గంట సేపు అయినా కానీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. మనకి ముక్క అనేది మంచిగా ఊరుతుంది అనమాట. ఈ ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ కూడా లోపల వరకు వెళ్ళి చాలా బాగా ముక్క అయితే మనకి రెడీ అయిపోతుంది. ఆ తర్వాత మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి రెడీ అయిపోద్ది. ఓకేనా? ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేనైతే ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇది పెట్టేసి వచ్చిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. ఓకేనండి, చేప ఫ్రైకి అయితే నేను పీసులు అయితే రెడీ చేసుకొని మొత్తం ఉప్పు కారం అన్నీ పట్టించేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము చేపల పులుసు చేస్తున్నాను కదా, ఆ చేపల పులుసులోకి ఏమేమి కావాలో చూపిస్తాను, వచ్చేసి. ఇదిగోనండి, నేనైతే ఒక మూడు ఉల్లిపాయలు, మీడియం ఉల్లిపాయలు అయితే మీడియం సైజువి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవైతే నేను మిక్సీలో అయితే వేసేసుకుంటాను. ఒక నిండు వెల్లుల్లిపాయ కూడా తీసుకున్నానండి. నేనైతే ఇందులో అల్లం వేయను, అల్లం వేయకుండా చేస్తానండి. మనకి మెయిన్ చేపల కర్రీ పులుసు చేసామంటే జీలకర్ర, వెల్లుల్లిపాయ, ధనియాలు ఉంటే సరిపోతాయండి. టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఇవి ఈ నాలుగు కలిపి నేనైతే మిక్సీ చేసుకుంటాను. ఈలోపు ఈ చేప ముక్కలు ఉన్నాయి కదా, మనం దీంట్లోకి అయితే తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని మనం కలిపి పెట్టుకుందామండి. మనం కర్రీ చేసేలోపు మంచిగా ముక్కలు అనేది ఉప్పు కారం పట్టేస్తాయి అన్నమాట. ఒక నిండు స్పూన్ వరకు కారం వేసానండి. ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసేసాను. ఇందులోనే కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేస్తానండి. పసుపు అనేది నేను కర్రీ చేసుకున్నప్పుడు వేస్తాను. ఇవైతే మంచిగా కలిసేటట్టయితే కలిపేసుకుందాం. ఓకేనండి, చేప ముక్కలకైతే ఉప్పు కారం పట్టించేసాను. ఇప్పుడైతే మిగిలిన ప్రాసెస్ చూసుకుందాం. ఓకేనండి, నేనైతే మసాలా కూడా పట్టేసుకున్నాను. ఉల్లిపాయ, జీలకర్ర, ధనియాలు చూపించాను కదా మీకు, అదైతే పేస్ట్ చేసుకున్నాను. నేనైతే బాండి పెట్టుకుని పొయ్యి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనము తగినంత నూనె అయితే పోసుకుందాము. నేను చాలా సింపుల్గా అయితే పెడుతున్నానండి చేపల పులుసు. చేపల పులుసు మనము ఏ మసాలాలు యాడ్ చేసుకుని పెట్టుకుంటే ఆ టేస్ట్ అయితే వస్తుందండి. నాకు చాలా రకాల చేపల పులుసు తెలుసు, ఇదో రకం చేపల పులుసు.
ఇదైతే పల్లెటూరు పల్లెటూరు స్టైల్ అండి ఈ చేపల పులుసు అయితే. పల్లెటూరులో ఏంటంటే మసాలాలు ఎక్కువ వేసుకోరు, చాలా సింపుల్గా చేస్తారు, చాలా బాగుంటుంది. నేను కూడా అదే విధంగా అయితే చేస్తున్నాను, ఓకేనా? ఇదిగోనండి, ఆయిల్ అయితే హీట్ అయింది. నేను చిటికెడని మెంతులు అయితే తీసుకున్నానండి. మనం ఏ పులుసులైనా కానీ మెంతులు అనేది యాడ్ చేసుకున్నామంటే అదొక మంచి టేస్ట్ వస్తుంది. పొడైనా పొడి ఉంటే పొడి చల్లుకోవచ్చు, లేదు అంటే మెంతులు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. నేనైతే పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు మనము ఒక ఐదు మిర్చి వరకు తీసుకుని కొంచెంగా నాట్లు పెట్టుకోవాలి. నాట్లు పెట్టుకున్న మిర్చి అయితే వేస్తాను. కొంచెం కరివేపాకు కూడా. చేపల పులుసులో కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇదిగో చూడండి, మనకి ఉల్లిపాయ అయితే సగానికి పైగానే ఏగింది మసాలా. ఇప్పుడు మనము ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఇందాక నేను చేప ముక్కలు అయితే నేను పసుపు వేయలేదండి, ఎందుకంటే మనకి పసుపు అనేది కొంచెం నూనెలో ఫ్రై అయితేనే ఆ కలరు బయటకు వస్తుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇంకా కొంచెం మనకి ఉల్లిపాయ అనేది ఫ్రై కావాలి. ఓకేనండి, మన ఉల్లిపాయ అయితే వేగిపోయి వచ్చింది. చూసారా, మంచిగా వేగిందనమాట. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న చేప ముక్కలు అయితే ఇందులో వేసేసుకుందాం. మనం ఈ స్టేజ్లో ఉండగా చేప ముక్కలు మంచిగా మసాలా అంతా కలిసేటట్టయితే కలిపేసుకోవచ్చండి. మనకి చేప ముక్క ఏది చెదిరిపోదు. మనం కొంచెం కుక్ అయిన తర్వాత కలిపామనుకోండి, ఆ చేప ముక్క విడిపోతుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు మొత్తం మనం మసాలా అంతా కలిసేటట్టయితే కలుపుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా మూత పెట్టుకుని ఆ మసాలా అంతా పట్టేటట్టు ఒక ఐదు నిమిషాలు వదిలేస్తాను. ఒకసారి అయితే చూసుకుందామండి. ఒక్కసారి క్లాత్ ఇలా పట్టుకొని మసాలా పట్టేసింది. ఇప్పుడు ఈ కారం నీళ్ళు కడుక్కున్న నీళ్ళు అయితే నేను పోసేసుకుంటా. ఇదిగోనండి, చింతపండు అయితే నేను వంద గ్రాముల చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. వంద గ్రాములు అయితే నానబెట్టుకున్నాను. కొంచెం పులుపు తినే వాళ్ళైతే తగ్గించుకోండి, నేనైతే పుల్లగానే తింటాము, అందుకోసం నేనైతే వంద గ్రాముల చింతపండు అయితే నానబెట్టుకున్నాను. కొంతమంది పులుపు తక్కువ తింటారు కదా, అలాంటి వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. ఓకేనా? ఇది మంచిగా చిక్కగా గుజ్జు అయితే తీసేసుకుంటాను నేను.
ఇదిగోండి, మనకైతే నీళ్లు పోసాం కదా, కొత్త కొత్తలు ఆడుతుంది. ఇప్పుడు మనము చింతపండు పులుసు గుజ్జులాగా తీసుకున్నానండి నేను. ఇప్పుడైతే ఈ చింతపండు పులుసు ఇందులో పోసేసుకున్నాను. ఇదిగో చూడండి, మనం ఇంకొన్ని వాటర్ అయితే పోసుకుందాము. కొంచెం వాటర్ అయితే పోసుకుందాము. ఓకే, సరిపోతాయండి. మనకి ఇప్పుడు పులుసు అనేది మంచిగా మరగాలన్నమాట. మరిగితే చాలా బాగుంటుంది. ఓకేనా? నేను మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను. ఆ చేపల పులుసు అయితే ఉడుకుతుందండి. నేను చేపలు కూడా ఫ్రై చేసేసుకుంటాను, ఇంకా డీప్ ఫ్రై చేసుకుంటాను. ఇదిగో నాన్ స్టిక్ పెనం అయితే పెట్టుకున్నానండి. మనము ఇది డీప్ ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ అయితే పోసుకున్నానండి. నూనె అయితే వేడి కావాలి. అయితే ఏంటంటే ఈ పెద్ద చేప తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా నేను సగం పీసులు అయితే ఫ్రై చేస్తానండి, డీప్ ఫ్రై. ఎందుకంటే పిల్లలు పులుసులో ముక్కలు తినరు, పులుసులో ముక్కలన్నీ నేనే తినాలి. వాళ్ళు ఫ్రై చేస్తే చేపల పులుసు వేసుకొని డీప్ ఫ్రై ముక్కలు వేసుకుని తింటారు వాళ్ళు, ఫ్రై చేసిన ముక్కలే. అయితే మొన్న ఒక సిస్టర్ అడిగారనమాట, డీప్ ఫ్రై చూపించండి అక్క, మొన్న ఒక గ్రేవీ దగ్గరికి ఫ్రై చేసినా కదా అది ఇగురులాగా ఉంది, ఫ్రై చేయండి అక్క అని ఒక సిస్టర్ అయితే పెట్టారు మెసేజ్ నాకు. అందుకోసం నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. చూపిద్దాం అనుకుంటున్నా, కాకపోతే ఎప్పుడైనా రసం చేసినప్పుడు కానీ పప్పుచారు చేసినప్పుడు అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చేపల పులుసు ఉంది కదా, అందుకే నేనైతే పప్పుచారు అదేం చేయను, ఎందుకంటే మాకు చెల్లుబాటు అవ్వదండి. అందుకోసమే చేపల పులుసు ఉంది కాబట్టి ఈ ఫ్రై చేస్తున్నాను. రెండింటి కాంబినేషను బాగుంటుంది. ఓకేనా? మనకి నూనె అయితే బాగా వేడి కావాలి. వేడైన తర్వాత మనము చేప ముక్కలు అనేది వదులుకోవాలి. ఇదిగో చూడండి, ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత మనకి చేప ముక్కలు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఫ్రిడ్జ్ లేని వాళ్ళైతే కలుపుకుని గంట పక్కన పెట్టుకోండి, ఏం కాదు. ఫ్రిడ్జ్ ఉంటే పెట్టుకోండి, ఫ్రిడ్జ్ లేకపోతే పక్కన పెట్టుకోండి. ఏం చేస్తాం, అందరికీ ఫ్రిడ్జ్ ఉండాలనే మాట ఏం లేదు కదా. ఇలా మనకి మంచిగా చాలామంది ఎగ్ కూడా వేస్తారండి, నేనైతే ఎగ్ వేయను.
మనం ఎగ్ వేసుకుంటే ఆ స్టిఫ్నెస్ అనేది మిస్ అయిపోతుందండి. వేడి వేడిగా ఉన్నప్పుడు బాగా స్టిఫ్గానే ఉంటుంది, చల్లారిన తర్వాత కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట ఎగ్ వేసుకుంటే. మనం ఇలా కార్న్ఫ్లోర్ వేసుకుని చేసుకున్నాం అనుకోండి, చల్లారిపోయిన తర్వాత కూడా ముక్క అనేది చాలా టిఫ్ స్టిఫ్గా ఉంటుంది, ప్లస్ క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే వేడయిందండి, నేనైతే వేసేసుకుంటున్నాను. మనకైతే ఇందులో ఒక మూడు పీసుల వరకు పడతాయి. ఇంకొకటి చిన్న పీస్ వేసుకుంటా, ఓకేనా? అంతే చాలు. మరి ఇరుకుగా వేసుకుని ఫ్రై చేసుకోకూడదు. దీంట్లోకి అయితే మూడు అయితే వచ్చాయి. నేను అవి అయిపోయిన తర్వాత మళ్ళీ వేస్తాను. మీకు కొంచెం వెడల్పోయింది ఉందనుకోండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఎందుకంటే మళ్ళీ మనకి డీప్ ఫ్రై అయిన ఆయిల్ వేసుకోవచ్చు. ఇది కూడా మనము ఏదైనా ఫ్రైలలో కానీ ఏదైనా కర్రీ చేసుకున్నప్పుడు వేసేసుకోవచ్చు. కానీ కానీ నేను ఎక్కువైతే ఆయిల్ వే వేస్ట్ చేయనండి. ఎందుకంటే ఇందులో తక్కువ వేసుకున్నాం అనుకోండి, తొందరగా దేంట్లో దాంట్లో వేసుకుని వాడుకోవచ్చు. అదే ఎక్కువ ఆయిల్ వేసేసుకుని మనం దేవుకున్నాం అనుకోండి, చాలా రోజులు అలానే ఉండిపోద్ది ఆయిల్. అందుకనేసి నేను కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుంటాను అనమాట. మనకి చేప ముక్కలు అయితే ఫ్రై అవుతున్నాయండి. మనం ఈ లోపు చేపల పులుసు అయితే చూసుకుందాము. ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇది కదా చేపల పులుసు అంటే, చాలా చాలా బాగుంటుందండి. మనం ఊరికే మసాలాలు వేసుకోకూడదు, కానీ వేస్తాను నేను అన్ని విధాలుగా చేస్తాను. ఒక్కొక్కసారి చేపలు దొరికినప్పుడు ఒక్కొక్క విధంగా అయితే నేను చేస్తానండి. అన్నీ ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలుగా నేను ట్రై చేస్తాను చేపల పులుసు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క టేస్ట్ అనమాట, ఓకేనా? ఇప్పుడు నేనైతే కొంచెంగా కొత్తిమీర వేసుకుంటాను. మనకి చేప ముక్కలు కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఒకసారి మనమైతే తిప్పేసుకుందాము. చూసారా, చాలా బాగా వస్తాయండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. అసలు పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా చిన్నోడికైతే చాలా ఇష్టం అండి. చేపలు ఇలానే ఫ్రై చేయాలి వాడికి. చూసారా, సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి, పెద్ద మంట మీద చేసుకోకూడదు. సన్న మంట మీద చేసామనుకుంటే మనము లోపల మనకి ముళ్ళులు ఉంటాయి కదా, ఆ ముళ్ళులు కూడా ఫ్రై అయిపోతాయి అనమాట. ఆ గుచ్చుకోవు, తింటా అంటే క్రిస్పీ క్రిస్పీగా మనకి నోటికనేది గుచ్చుకోకుండా మంచిగా లోపలికి వెళ్ళిపోతాయి. మనము చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి ఎప్పుడు కూడా, పెద్ద మంట మీద అయితే చేసుకోకూడదు. పెద్ద మంట మీద చేసుకుంటే పైన ఫ్రై అయిపోయి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. అదే చిన్న మంట మీద చేసుకున్నాం అనుకోండి, మొత్తం అంతా ఫ్రై అయిపోద్ది, ఓకేనా? నేనైతే ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటాను. అంతేనండి, చేపల పులుసు అయితే ఒక్క ఐదు నిమిషాలు ఇక దగ్గర పడ్డదంటే మనము చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఇంకా నేను మూత అయితే పెట్టేసుకుంటాను, ఓకేనా?
ఇదిగోనండి చేప ముక్కలు అయితే చూసారా ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. నేనైతే తీసేసుకుంటున్నాను. మనం ఇలా టిష్యూ పేపర్తో తీసుకుంటే మనకి ఇందులో ఆయిల్ ఏం పీల్చుకోదండి, ఆయిల్ ఏం అబ్జర్వ్ చేయదు ఇది. కాకపోయినా కొంచెం ఉంటుంది కదా, ఆ కొంచెం కూడా ఈ టిష్యూ పేపర్ అనేది తీసేసుకుంటుంది అనమాట. ఇంతే, ఇదే విధంగా మనం మొత్తం అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఈ వాయి అయితే తీసేసుకున్నాను కదా, మిగిలినవి కూడా వేసేసుకుంటా. ఈ ఫ్రైకి మనము ముక్క అనేది ఇట్లా సన్నగా కట్ చేయించుకోవాలండి. ఓకేనండి, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలండి. ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చేసింది, చేపల పులుసు కూడా చిక్కగా అయిపోయింది. నేనైతే ఇంకా స్టవ్ బంద్ చేసుకుని పొయ్యి మీద అయితే రైస్ పెట్టేసుకుంటాను. చేప ముక్కలు ఇంకా డీప్ ఫ్రై కావాలి, ఇవి కూడా డీప్ ఫ్రై అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకేనా అండి, తీసేసాను. ఇప్పుడు మనము ఇందులోకి కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు ఫ్రై చేసుకుందాము. పొయ్యి బంద్ చేసేసాను నేను. ఇదిగోండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, బాగా డీప్ ఫ్రై ఏం అవసరం లేదు. చూసారా, పోసిన ఆయిల్ పోసినట్టే ఉంది, అసలు ఆయిల్ అనేదే లాగలేదండి. మనకు ఆయిల్ అసలు తీసుకోదనమాట చేప ఫ్రై, పోసింది పోసినట్టే ఉంది. అంతేనండి. ఇదిగోనండి మన చేప డీప్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది రెస్టారెంట్ స్టైల్లో. అక్కడ బాగా వస్తుందో లేదో తెలియదు కానీ టేస్ట్ అయితే ఇరగదీసేసిందండి, చాలా చాలా బాగుంది. ఇంకెందుకు లేటు, ఆకలి అయితే దంచి కొడుతుంది. లంచ్ చేస్తూ చేస్తూ మీతో టేస్ట్ ఎట్లా ఉందో పంచుకుని తింటాను. ఓకేనా? లంచ్ చేయడానికి అయితే వచ్చేసానండి. వేడి వేడి అన్నం, నాకు ఇష్టమైన చేపల పులుసు. ఈరోజైతే చేపల పులుసు చాలా అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. నేను పల్లె పల్లెటూరు స్టైల్ అయితే పెట్టాను, సూపర్ వచ్చింది. ఉప్పు చూసాను కదా, చాలా బాగుంది. ఇది ఇప్పుడు కన్నా సాయంత్రానికి ఇంకా బాగుంటుంది, రేపు పొద్దునకైతే ఇంకా బాగుంటుందండి. అందుకే ఈరోజు నేను ఇంకా పప్పుచారు కానీ రసం కానీ పెట్టలేదు. లేదంటే ఇది ఈ ఫ్రై చేసినప్పుడు కంపల్సరీ రసం అనేది చేస్తాను. పప్పుచారు అయినా టమాటా రసమైనా చింతపండు రసమైనా ఏదో ఒకటి చేస్తాను. కానీ ఈరోజైతే చేపల పులుసు ఉన్నందుక నేను ఇంకేది చేయలేదు. చూసారా, ముక్కలు అసలు చెదిరిపోవండి, చాలా బాగుంటుంది చేపల పులుసు. నాకు చాలా చాలా ఇష్టము.
ఆ స్మెల్కి నోరు ఊరిపోతుంది నాకైతే. చేప ఫ్రై అండి, నా పిల్లలకైతే చాలా ఇష్టం చేపల ఫ్రై అయితే, చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే చేప ఫ్రై తింటాను. మీకు వినిపిస్తుందో లేదో, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి, ఓకేనా? చాలా చాలా బాగుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చేపల పులుసు అయితే చాలా వేడిగా ఉంది. అబ్బా ఎంత బాగుందండి చేపల పులుసు అయితే, హైలైట్ వచ్చింది. చాలా చాలా బాగుంది. వేడి మీద ఇంత టేస్ట్ ఉందంటే చల్లారిన తర్వాత అయితే ఇంకా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. నా వంటలు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా చాలా నాకైతే చాలా వంటలు వచ్చు. నాకు వచ్చిన వంటలన్నీ మీకు ఒకటి ఒకటి పెడతానే ఉంటాను. నాకైతే ఫుల్ సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వస్తాను, ఓకేనా? ఓకేనండి, ఇంకైతే మెల్లగా తింటాను. పిల్లలు కూడా చూస్తున్నారు, ముగ్గురు అయితే తినేస్తాము. మళ్ళీ వేరే రెసిపీతో అయితే మేము ముందుకు వస్తాను మళ్ళీ రేపు పొద్దుట. అంతవరకు బాయ్ బాయ్.